One more another short video అండి. ఈ వీడియోలో బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్తో పాటు కొన్ని కాంబో సెట్స్ అయితే చూసేద్దాం. వీటి యొక్క ప్రైజెస్ కూడా క్లియర్గా అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. సింగిల్ పీస్ కూడా మీకు అయితే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చి ఇందులో బుక్ చేసుకోవాలి అనుకుంటే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే చాలామంది అయితే క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు కదా, ఫెస్టివల్ అవ్వగానే మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తామండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం హెవీగా ఆర్డర్స్ ఉండడం వల్ల ఫెస్టివల్ టైం కదా, కొంచెం సీఓడికి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం సీఓడి ఇవ్వలేకున్నాము. నెక్స్ట్ ఫెస్టివల్ అవ్వగానే మళ్ళీ కూడా సీఓడి అయితే మీకోసం కంటిన్యూ చేస్తాం. చాలామంది సీఓడి ఆప్షన్ అడుగుతున్నారు కాబట్టి ఈ హారాలు కూడా అన్నీ రీస్టాక్ అయ్యాయండి. కాంబోలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చి బుక్ చేసుకోవాలంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అలాగే ఫెస్టివల్ టైంకి 3-4 డేస్కి వస్తుందా అని అడుగుతున్నారండి. అసలు పాసిబుల్ అవ్వట్లేదు. చాలామంది ఫెస్టివల్ కోసమే అడుగుతున్నారు కాబట్టి కొంచెం అయితే మీకు ఏదైనా ఎమర్జెన్సీ కావాలంటే ఒక్కసారి అయితే పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని కన్ఫర్మ్గా ఫెస్టివల్ కావాలి అని అనుకున్న వాళ్ళైతే ఒకసారి పింగ్ చేయండి. మీ అడ్రస్ని బట్టి మేమైతే చెకింగ్ అయితే చేయడం జరుగుతుంది. 1080 కూడా రెండు కూడా రీస్టాక్ అయ్యాయండి. హ్యాండ్మేడ్వి చాలా అంటే చాలా బాగున్నాయి. మేకింగ్ టైం చెప్పాము, కొంతమందికి అయితే సారీ అండి డిలే కూడా అయ్యాయి. ఎందుకంటే వర్కింగ్ కూడా కొంచెం స్లోగా అయితే నడుస్తుంది మేకింగ్ వర్కర్స్ వల్ల. సో అందుకోసమే కొన్ని పార్సల్స్ కూడా లేట్గా అయితే డిస్పాచెస్ అయిపోయాయి. అలాగే పోల్కి ఇవి కూడా చాలామంది పెండింగ్ ఉన్నాయి, అవి కూడా 2 డేస్లో క్లియర్ అయిపోతాయి. అన్నీ కూడా వర్కింగ్ కంప్లీట్ అయిపోయిందండి, డిస్పాచెస్ ఒకటి పెండింగ్ ఉన్నాయి. అలాగే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే తెలుసు కదా, మన Sri Alankara Fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ట్రెండింగ్ అండి, ఇన్స్టాలో కూడా వైరల్ అవుతున్న నెక్ సెట్స్ మన దగ్గర చాలా తక్కువ ప్రైస్కి అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ప్రీమియం క్వాలిటీలో బ్యాక్ చైన్స్ కావాలనుకుంటే 30 రూపీస్ ఎక్స్ట్రా పే చేసి అయితే మీరు బ్యాక్ చైన్స్తో సహా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు నార్మల్ చైన్స్ అనుకుంటే నార్మల్ చైన్స్ కూడా ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. క్లియర్గా వన్స్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. బుక్ చేసుకున్నప్పుడు సేమ్ ప్రైజెసే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్సే అండి. చాలామంది స్క్రూ బ్యాక్ అనుకుంటున్నారు, కాదండి. స్క్రూ బ్యాక్ అయితే మేము క్లియర్గా చేస్తున్నాం కదా, మీకు తెలిసిపోతుంది. నెక్ సెట్స్తో ఉన్నవన్నీ కూడా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్సే వస్తాయి. బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you.